Hi friends, welcome to Telugu web plus. Maha Baahubali రెండు పార్టులు ఒకే సినిమాగా ఇంగ్లీష్లో. నిజానికి అసలు బాహుబలి మొదలుపెట్టే నాటికి రెండు భాగాలు అన్న ఆలోచన లేనేలేదు. కానీ మొదలయ్యాక పెట్టిన ఖర్చు, తీసిన ఫూటేజ్ రెండూ భారీగానే ఉన్నాయని అర్థమైంది. అందుకే సినిమాని రెండు పార్టులుగా చేసుకున్నారు. భారీ బడ్జెట్ సినిమా అవడం, కథలో వెసులుబాటు ఉండడం, మార్కెటింగ్ స్ట్రాటజీల్ని బేరీజు వేసుకున్న జక్కన్న బాహుబలిని బిగినింగ్, కంక్లూజన్లుగా విడదీశారు. అది ఊహించిన దానికన్నా భారీగానే హిట్ అయింది. బాహుబలి ది కంక్లూషన్కి ముందు ఒక పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మొదటి భాగానికి వచ్చిన ఆదరణను బట్టే రెండో కథలో మార్పులేమైనా చేశారా అన్న ప్రశ్నకు రాజమౌళి ఇలా సమాధానం చెప్పారు. ఫస్ట్ పార్ట్కి వచ్చిన స్పందన ఆధారంగా సెకండ్ పార్ట్ ప్లాన్ చేసుకోవడానికి ఇవి రెండు వేర్వేరు సినిమాలు కావు. బాహుబలి అనే సినిమాని రెండు భాగాలుగా తెరకెక్కించాలి అని ముందుగానే డిసైడ్ చేసుకున్నాం. రెండు భాగాలు కలిపి అంతా ఒకటే స్టోరీ కాబట్టి మొదటి భాగానికి కొనసాగింపుగా రెండో భాగం ఉంటుంది. సెకండ్ పార్ట్లో అదనంగా విజువల్ ఎఫెక్ట్స్ని జోడించడం, అదనపు బడ్జెట్ని కేటాయించడం జరిగింది. కానీ అంతకు మించి ఇంకా ఎటువంటి మార్పులు చేయలేదు అని సమాధానమిచ్చారు. ఇప్పటి వరకు ఇదంతా బాగానే ఉన్నా ఇప్పుడు మాత్రం బాహుబలి రెండు భాగాల్ని కలిపి ఒక సినిమాగా కుదించడానికి సన్నాహాలు జరుగుతుండడం విశేషం. బాహుబలి రెండు భాగాల్ని కలిపి ఒక సినిమాగా కుదించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. బాహుబలి ది బిగినింగ్ను, బాహుబలి the కంక్లూజన్ను కలిపి ఒక ఇంటర్నేషనల్ వర్షన్ రెడీ చేస్తున్నారు చిత్ర నిర్మాతలు. అసలు గత ఏడాదే బాహుబలి ది బిగినింగ్ను ఓ హాలీవుడ్ ఎడిటర్ సాయంతో ఎడిట్ చేసి రిలీజ్ చేసినా అది ఇంగ్లీష్ వర్షన్ కాదు. అందుకే ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో పేరున్న ఎడిటర్ల సాయంతో మొత్తంగా దాదాపు ఐదు గంటల ఇరవై నిమిషాల నిడివి ఉన్న రెండు భాగాలను కలిపి రెండున్నర గంటల నిడివికి కుదించనున్నారట. దీనికోసం రెండు భాగాల్లోని పాటలతో పాటు అనవసరం అనుకున్న కొన్ని సీన్స్ను తీసేసి ఈ ఇంటర్నేషనల్ వర్షన్ను రెడీ చేయబోతున్నారు. ఇలా అంతర్జాతీయ స్థాయిలో పేరుమోసిన ఎడిటర్ల సాయంతో ఈ వెర్షన్ను ఇంగ్లీష్లోకి అనువాదం చేసి దాన్ని పలు దేశాల్లో రిలీజ్ చేస్తారట. ఇప్పటికే బాహుబలి రెండు భాగాలు విడుదలైన దేశాలతో పాటు మరిన్ని దేశాల్లో bahubali english version రిలీజ్ అవుతుందని సమాచారం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.